Thank you sir. Sir, ఈ యొక్క ఆర్గన్ డోనర్స్ విషయంలో గతంలో కూడా చాలా సందర్భాల్లో చర్చకు వచ్చింది. కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ డోనర్స్ ఇవ్వాలని ఈరోజు కూడా పత్రికల్లో బ్లడ్ రిలేషన్స్ ఉన్న వారు ఇచ్చేటువంటి అవకాశం ఉందని టైమ్స్ ఆఫ్ ఇండియాలో, డెక్కన్ క్రానికల్లో కూడా ఈరోజు పేపర్లో వచ్చింది అధ్యక్ష. అయితే తమరి ద్వారా గతంలో కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు 4 హాస్పిటల్స్ హైదరాబాద్ సరౌండింగ్లో, ఎందుకంటే జిల్లాలలో ఎక్కడన్నా యాక్సిడెంట్ జరిగితే ఆల్ the way Gandhi హాస్పిటల్కో, ఉస్మానియాకో లేకుంటే నిమ్స్కో వచ్చేటువంటి అవకాశం లేకుండా అక్కడనే వాళ్ళకు ఆ జిల్లాకు దగ్గరగా ఉండేటువంటి ప్రాంతాల్లో కట్టారు. అవి ఒకటి త్వరితగతిన కంప్లీట్ చేయాలనేది ఒకటి అధ్యక్ష. తర్వాత ఈ డోనర్స్ విషయంలో మనం కొంచెం, ఎందుకంటే ఎవరైతే చివరి ప్రాణమిగా డోనరు దొరకకుంటే పోయేటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రభుత్వ పరంగా మనము అలాంటి వారు ఎవరైనా ముందుకొచ్చి, అంటే జెన్యున్గా డోనర్ ఎవరైతే ఉంటే ఆ డోనర్స్కి మనం సహకరించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఏం జరుగుతుంది అంటే ప్రతి దాన్ని కూడా మనం కమర్షియలైజ్గా చూసి ఈ డోనర్స్ వచ్చినప్పుడు ఈ డోనర్స్ ఏదో డబ్బులు తీసుకొని డోన్ ఇస్తున్నట్టుంది. కొంతమంది హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో కూడా ఇచ్చేవాళ్ళు ఉంటారు. చాలామంది గతంలో కూడా మనము డిపార్ట్మెంట్ పరంగా మనము డోనర్స్ని I డోన్ చేసేవాళ్ళు, I donors కానీ లేకుంటే కిడ్నీస్ కానీ ఇతర ఆర్గన్స్ ఎవరైతే డోనర్ చేసేవాళ్ళు ఉంటారో స్పాంటేనియస్గా వాళ్ళు వచ్చి డోనర్ చేసేటువంటి ఫెసిలిటీ సపోర్ట్లో ఇచ్చాం. అలాంటి వారికి ఏం చేస్తారంటే ఆ బ్లడ్ అది కరెక్ట్గా ఉంటుందా, కరెక్ట్గా ఉందా లేదా, ఈ డోనర్ ఇస్తే ఆ పేషెంట్ బతికేటువంటి అవకాశం ఉందా లేదా అనేది చాలా సందర్భాల్లో జరిగింది అధ్యక్ష. అయితే ఏమవుతుందంటే అక్కడ బ్లడ్ అక్కడ కరెక్ట్గా కలిసిన తర్వాత కూడా ఆ డోనర్ వచ్చి డోన్ చేసినప్పుడు దాన్ని వేరే రకంగా చిత్రీకరించి అరే ఈ డోనర్ వల్ల ఏదో కమర్షియల్గా అమ్ముతున్నాడు అనేది వచ్చింది కాబట్టి చాలామంది బ్యాక్అవుట్ అయిపోయి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయే ప్రమాదం వచ్చింది. అందుకనే ఈరోజు కూడా నేను అనుకుంటాను కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి దీనికి గైడ్ లైన్స్ లేకపోతే హెల్త్ డిపార్ట్మెంట్ ఇచ్చే గైడ్ లైన్స్ తెలియదు, కానీ ఈరోజు టైమ్స్ ఆఫ్ ఇండియాలో అది స్పెసిఫిక్గా రాయడం జరిగింది అధ్యక్ష. అలాగా మీరు దయచేసి ఎవరైనా డోనర్ చేసే వాళ్ళు ఉంటే ఆ కుటుంబంలో కాకుండా ఎవరన్నా స్పాంటేనియస్గా డోనర్ వచ్చి డోన్ చేసేటప్పుడు ప్రభుత్వం కూడా కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండి అలాంటి వారికి సహకరించినట్టయితే చాలామంది ప్రాణాలను మనం రక్షించే వాళ్ళు అవుతాము. దాని విషయంలో ప్రభుత్వం కూడా కొంచెము ఆలోచించి ప్రభుత్వం అదేవిధంగా అధ్యక్ష చాలామంది ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, లేకపోతే డబ్బులు కట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఉంటారు. మనం ఏదైతే మనము గతంలో ఇచ్చేవాళ్ళం రాజీవ్ ఆరోగ్యశ్రీలో కానీ గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి దాంట్లో కానీ మనం ఇచ్చే చాలామంది ఫ్లెక్సిబుల్ ఉండి ముఖ్యమంత్రి గారు 10 లక్షల వరకు కూడా ఆర్థిక సాయం అందిస్తామని చెప్పారు. కానీ చాలా చోట్ల కూడా నేను ఈ రోజు కూడా ఒక రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారు ఇవ్వబోతున్నారు అధ్యక్ష, హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి. చాలా చోట్ల ఈ రింబర్స్మెంట్ రాక వల్ల లేకపోతే సరైనటువంటి సకాలంలో అందాల్సినటువంటి ఆర్థిక సాయం అందక చాలామంది ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి దీని విషయంలో కూడా మంత్రి గారు ఆలోచించాలి. దీనిలో మంత్రి గారు ఆలోచించి ఇలాంటి కేసెస్ ఏమైనా వచ్చినప్పుడు ప్రభుత్వ పరంగా డిలే చేయకుండా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఆర్థిక సాయం ఏదైతే ఆరోగ్యశ్రీ పథకం కింద వచ్చేటువంటి ఆర్థిక సాయం ఉందో సకాలంలో మీరు ఇచ్చినట్టయితే హాస్పిటల్స్లో కూడా వాళ్ళ ట్రీట్మెంట్ సరైనటువంటి సమయంలో జరుగుతుంది. లేకపోతే పుణ్యకాలం గడిచిపోయినాక మనం ఆర్థిక సాయం చేసినా ఒకటే, చేయకపోయినా వాడు అధ్యక్ష. ప్రాణ విలువని మనం గుర్తించాలి. ఆ ప్రాణాన్ని కాపాడుకోవడానికి ప్రభుత్వ పరంగా మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ప్రభుత్వం ఎంత ఫ్లెక్సిబుల్గా ఉండాలి, ఈ విషయంలో మనము చాలా కఠినంగా ఉన్నట్టయితే ప్రమాదం వస్తుంది అధ్యక్ష. మనం ఎవరు ఏంది అనేది చూడకుండా పేషెంట్ యొక్క పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఉన్నటువంటి ఆ క్రిటికల్ కండిషన్లో ప్రభుత్వం మనం ఏం చేయాలనేది ఆ టైంలో మాత్రం ప్రభుత్వం కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండాలని తమరి ద్వారా నేను మంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తాను. Thank you.
Majid Hussain ji.